TTD board మాజీ చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్నటి రోజున పవిత్రమైన తిరుమల సన్నిధిలో TTD board ఆధ్వర్యంలో ఎస్వి గోశాలలో 3 నెలల కాలంలో దాదాపుగా 100 గోవులు మరణించడం జరిగింది. ఇది అపచారం, ఇది మంచిది కాదు. దీనికి కారణం ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీవారి సన్నిధిలో ఉన్నటువంటి TTD బోర్డులో ఉన్నటువంటి పాలక మండలి వాటిపై శ్రద్ధ పెట్టలేదు, ఇది మంచిది కాదు అని ఆయన వెల్లడించడం జరిగింది. దీనికి ప్రతిస్పందనగా అక్కడ ఉన్నటువంటి TTDలో కొంతమంది మెంబర్లు కానీ TTD సిబ్బంది కానీ ఇది తప్పు, ఇది నిజం కాదు, అదేవిధంగా రాజకీయ పరంగా ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్లో కీలక వ్యక్తి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ట్వీట్ చేస్తూ ఇది అంత అబద్ధము, రాజకీయం కోసము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి ఒక నాటకము, దీన్ని ఎవరును నమ్మద్దు అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సరే, భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రతిగా మళ్ళీ స్పందిస్తూ, నేను చెప్పింది అబద్ధమైతే ఈ రాష్ట్రంలో ఏ దేవుని సన్నిధులకైనా పోయి ప్రమాణం చేద్దాం, లేదు మీకు ఎటు మీడియా ఉంది కదా, మీకు సంబంధించిన మీడియాను మొత్తం వెంబడి పెట్టుకొని రండి, మీరు ఎక్కడైతే వాటిని ఖననం చేసిండ్రో పూడ్చిండ్రో అక్కడ జేసీబీలతో తవ్వుదాం, నేను చెప్పింది అబద్ధమో నిజమో అక్కడే తెలిసిపోద్దని ఆయన ఛాలెంజ్ విసరడం జరిగింది. ఒకవేళ అక్కడ జరిగినటువంటి సంఘటన అబద్ధం అంటే, ఒకవేళ భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది అబద్ధం అనిపిస్తే మీరు ఆ పని చేయొచ్చు కదా, ఎందుకు చేయటం లేదు అంటే అక్కడ ఏదో తప్పు జరిగింది, 100కు 100% తప్పు జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియంది, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇదే మొదటిసారిగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే చైర్మన్గా లేడు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చాలాసార్లు బోర్డు మెంబర్గా, బోర్డు చైర్మన్గా తిరుమల పవిత్రమైనటువంటి సన్నిధిలో ప్రతి అంగుళం అంగుళం తెలిసిన వ్యక్తిగా ఆయనకు అవగాహన ఉంది. ఆయన ఏమంత ఆషామాషిగా వ్యాఖ్యలు చేసే వ్యక్తి కూడా కాదు. సరే, దీనికి వాళ్ళకు సంబంధించినటువంటి మీడియాలో ముఖ్యంగా ఆ చైర్మన్కి సంబంధించినటువంటి మీడియాను TV5లో రకరకాల చర్చలు పెడుతూ అది అటు ఇటు అటు ఏదేదో మాట్లాడిండ్రు. సరే, చివరకు ఎవరైతే ప్రస్తుత పాలక మండలి TTD board చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు స్పందిస్తూ ఎన్నో కొన్ని వయసు రీత్యా చనిపోయి ఉండొచ్చు, కొన్ని ప్రమాదంతో చనిపోయి ఉండొచ్చు అని మొత్తానికి జరిగినటువంటి సంఘటన ఆ సంఖ్య అటు ఇటు అయినా ఒప్పుకున్నాడు. అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మీకు ఒప్పుకున్నందుకు మీ నిజాయితీకి కొంతవరకు ఎంతో కొంత విలువ ఉంటుంది, ఇలాంటి జరగకుండా చూడండి అన్నారు. కానీ అదే ఆయన యొక్క మీడియాకు సంబంధించిన TV5లో పనిచేస్తున్నటువంటి సాంబశివరావు చర్చా వేదికను ప్రారంభించి అక్కడ జరిగినటువంటి సంఘటనకు ఎందుకు జరిగిందని చర్చ పెట్టచ్చు, లేదా అలా జరగకుండా ఉండడానికి ఏమైనా చర్యలు తీసుకోవచ్చని చర్చ పెట్టచ్చు. కానీ అలా కాకుండా ఎదురుదాడి చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి మీద అనేక ఆరోపణలు చేసిండు. ఆయన అవినీతి పడని, ఆయన అధికారంలో ఉండగా అంటే ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు అటు సంపాదించుకున్నాడని ఇటు సంపాదించుకున్నాడని, చివరకు గత ప్రభుత్వంలో అదంతా అటవీ ప్రాంతం కాబట్టి మా వన్య ప్రాణులు తిరుగుతూ ఉంటాయి. ఒకపారి చిరుతల సంచారం ఎక్కువైనప్పుడు మార్గ మధ్యంలో మెట్ల మార్గంలో నడక సాగిస్తున్న వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అక్కడ TTD board తీసుకున్న నిర్ణయం మేరకు అప్పుడు తలా ఒకటి కర్ర చేతికి ఇవ్వడం జరిగింది. ఆ కర్రలకు టెండర్లు వేసి ఆ టెండర్లలో కూడా ఆయన అవినీతి చేసిందంట. ఒక రవ్వ ఏమన్నా ఉండాలి కదా ఆరోపణ చేసేటప్పుడు. ఆ కర్రల విలువ ఎంత, వాటికి మళ్ళీ కాంట్రాక్ట్లు ఏంది, మళ్ళీ వాటిలో అవినీతి ఏంది, ఏంది సాంబా ఇది? ఇదేమో రాజకీయం అనుకున్నవా? ఎట్టా రాజకీయంలో చిల్లర చేష్టలు చేస్తారు, ఇలాంటి చిల్లర చేష్టాల? ఇంకా ఏమంటాడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చైర్మన్గా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఈయన బోర్డు చైర్మన్గా ఉన్నాడు. అప్పుడు కొన్ని కొత్త కొత్త సంస్కరణలు తెచ్చిండు. దేవునికి అందరికీ దగ్గరగా చేయాలి, ఒక వర్గానికో ఒక మతానికే కాదు, లోక మొత్తం ఈ దేవుని యొక్క భక్తితో ఉండాలనే ఉద్దేశంతో దళిత గోవిందం అనేటువంటి పేరుతో ఒక కార్యక్రమం తేవడం జరిగింది. అప్పుడు దాని ఉద్దేశం ఏంది? దేవుని అన్ని ప్రాంతాలు విస్తరించాలని. దాన్ని తప్పు పట్టిండు, దళిత గోవిందం పేరు తెచ్చి హిందూ మతాన్ని నాశనం చేసినాడని ఇంకా రకరకాల ఆరోపణలు చేసిండు. ఇది ఒకవైపు అయితే, ఇదే TV5లో పనిచేస్తున్న మూర్తి ఈ TTD board chairman ఎన్నిక జరిగేటప్పుడే ఇక నుంచి చూడండి, ఇక్కడ ఉండేది బిఆర్ నాయుడు, చంద్రబాబు నాయుడు కాదు. బిఆర్ నాయుడు అంటే ఏమనుకుంటున్నారు? ఆయన తిరుమల పవిత్రమైన పుణ్యక్షేత్రం అడుగుపెట్టిన వెంటనే సంస్కరణలు చూడండి, హిందూ మతాన్ని ఏ విధంగా, హైందవ మతాన్ని ఏ విధంగా సంరక్షించబడుతూ భారతదేశం బహుశా ఎక్కడ ఉండకపోవచ్చు, 10 కాలాల పాటు చెప్పుకుండే విధంగా తిరుమల పవిత్రతను పెంచుతాడు అన్నాడు. ఎక్కడ మూర్తి, ఎక్కడ పెంచాడు మీ నాయుడు గారు? మీ నాయుడు గారు అడుగుపెట్టిన వెంటనే దాదాపు ఒక నెల రోజులు తిరగకుండానే ఎప్పుడు లేని విధంగా దేవుని సన్నిధి, దేవుని ప్రాంతంలో తొక్కిసలాటలో 6-7 మంది జరిగిపోయి ఫస్ట్ అపచారం మొదలైంది. ఆ తర్వాత ఆహార పదార్థాల్లో కొన్ని చోట్ల బొద్దింకలు, కొన్ని చోట్ల బల్లులు వచ్చి కలుషితమై, అంటే అక్కడ సరైన దృష్టి పెట్టక అక్కడ అపచారం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రాంతంలో ప్రొవిషన్ ఏరియా మొత్తం ప్రొహిబిటెడ్ ఏరియా, ఎక్కడే కానీ మందు కానీ సిగరెట్ కానీ ఉండకూడదు. అలాంటిది అక్కడ బెల్ట్ షాప్ ఎవడో నిర్వహిస్తూ పట్టుబడలేదా? మద్యం తాగుతూ ఆ మాడవీధుల్లో తిరుగుతూ ఎవడో పట్టుబడలేదా? బిర్యానీ తింటూ అంటే మాంసాహారాలు తింటూ పట్టుబడలేదా? చివరికి నిన్నటికి నిన్న ఎవడో ఒకడు తెల్లని చెప్పులు వేసుకొని దాదాపుగా దేవుని యొక్క మెయిన్ ద్వారం వరకు రాలేదా? అంటే ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఎక్కడ ప్రక్షాళన జరిగింది? ఎక్కడ మంచి జరుగుతుంది? ఎక్కడ హిందూ మతం రక్షించబడుతుంది? ఎక్కడ హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకుపోతున్నారు? లేదు కదా. మనకు ఒక చైర్మన్ దొరికింది, హాయిగా తిరుమల సన్నిధిలో పెద్దది విశ్రాంతి భవనం ఉంటుంది, దాంట్లో పండుకొని నిద్రపోతుండ్రా, లేదా వేరే రకంగా ఏమైనా ఆలోచిస్తుండ్రా? ఏం చేస్తున్నారు?
ఇంత ఛాలెంజ్గా ఉన్నటువంటి ఒక పదవిని తీసుకొని మీరు ఏం చేస్తున్నారు? ఎంత ఘోరం అంటే ఎప్పుడైనా చూసినామా ఏ ప్రభుత్వం ఉండంగా ఒక మంత్రి పిఏకు రోజుకు 50 సిఫారసు లేఖలుగా 50 ఎప్పుడైనా జరిగిందా ఇలాంటిది? ఇన్ని అపచారాలు జరుగుతుంటే వీటన్నింటిని ఎవరన్నా ప్రశ్నిస్తే ఆయన సొంత మీడియా, ఆ సొంత మీడియాలో పనిచేసేటువంటి ఇద్దరు, ఒక రకంగా చెప్పాలంటే బ్రోకర్ ఎదవలు, వాడు సాంబడు ఒకడు, ఈ మూర్తిగాడు ఒకడు, ఎవరైతే విమర్శించి వాళ్ళు హిందూ వ్యతిరేకులంట, వాళ్ళందరూ దళితులు సంబంధించిన వాళ్ళంట, వాళ్ళందరూ గొర్రెలంట, ప్రశ్నించకూడదంట. అదే వీళ్ళ యొక్క మాటలు ఎట్లా ఉంటాయి? వీళ్ళ సంబంధించిన ప్రభుత్వం, వీళ్ళ సంబంధించిన వ్యక్తులు అధికారం లేనప్పుడు ఏం జరగకపోయినా అంతా జరిగిపోయిందని హిందూ మతానికి అపచారం జరుగుతుంది అంటారు. ఇప్పుడు ఎవరైనా జరుగుతున్న తప్పును ఎత్తి చూపిస్తే ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకులని ముద్ర వేస్తారు. ఏం రాజకీయం అనుకున్నారా? TTD బోర్డు అనేది మీ TV5 studio అనుకుంటున్నారా? మీకు ఎట్టా TV5 మీరు ఏం చేస్తారు? చూసినాం గత దశాబ్ద కాలంగా మీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు ఓహో ఆహా తెలుగుదేశం పార్టీ అంటే అది ఇది అది ఇది అని నానా యాగి చేసి ప్రభుత్వం అధికారంలో తేవాలనే ఉద్దేశంతో మీ ఇష్టం వచ్చిన ఉన్నవి లేని కల్పితాలు చేసి రాజకీయాన్ని ఎక్కడ నీచమైన స్థితిలో తీసుకోవాలంత నీచమైన స్థితిలో తీసుకుపోయి సర్వనాశనం చేసి పెట్టిన రాజకీయ వ్యవస్థను. అలానే ఇప్పుడు TTD బోర్డును కూడా మీ సొంత నిర్ణయాల మాదిరిగా TTD బోర్డులో ఆ దేవుని పరిరక్షణ సంబంధించి అక్కడ ఏదైనా విధి విధానాలు తీసుకోవాలంటే ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వ ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి బోర్డు చైర్మన్ గురించి చర్చిస్తారు. అలా జరగట్లే. ముందు TV5లో ఒక డిబేటు, ఒక చర్చ వస్తుంది, వీళ్ళు చెప్తారు. వాళ్ళ సంబంధం లేకుండానే, వాళ్ళని సంప్రదించకుండానే కల్పితాలు రాజకీయాలు చూస్తున్నాం కదా, వాళ్ళు ఏ విధమైన కల్పితాలు చేస్తారు, ఒక వ్యక్తుల మీద ఏ విధంగా దుష్ప్రచారం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు ఏ విధంగా మంచితనంగా ప్రచారం చేస్తారు, అలాగని రకరకాలు చెప్తారు. ఓహో ఇది అట్ట జరుగుతుంది, ఇట్ట జరుగుతుంది, ఎక్కడ జరగట్లేదు, ఇదే మొదటిసారిగా అన్నట్టు. ఇట్లాంటి యథావత్ మాటలు ఇవన్నీ కట్టిపెట్టి మీ TV5 studio TV5 స్టూడియోగా ఉంచుకోండి, TTD board TTD బోర్డుగానే ఉంచండి. TV5 మీ సొంతం, మీ ఎన్ని రోజులుంటే మీరు అన్ని రోజులు నడుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఎవరు చూసినా చూడకపోయినా. కానీ TTD బోర్డు మీ ప్రభుత్వం 5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఆ 5 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు పూర్తి కాలం మిమ్మల్ని కొనసాగిస్తాడని ఆశలేం లేవు, గుర్తుపెట్టుకోండి. కొంచెం ఉండాలి. మళ్ళీ ఎవరైనా మాట్లాడితే రాజకీయాలు చేస్తున్నారంట. ఎవరు రాజకీయాలు చేసేది? ఎన్ని ఎందుకు? ఛాలెంజ్ చేసినటువంటి వ్యక్తి నేను ఎక్కడికైనా వస్తా, అక్కడికి వచ్చి దాన్ని డైరెక్ట్ చూద్దాం రండి, ఆధారాలతో సహా చూపిస్తానంటున్నాడు. మీకేం భయం? ఆ తప్పు జరిగినప్పుడు మీకేం భయం అండి? మళ్ళీ ఎవరైనా మాట్లాడితే హిందూ వ్యతిరేకులు. ఏమి హిందూ వ్యతిరేకులు?
ఇదే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో మేధావుల ముసుగులో పత్రికా మీడియా అధిపతులు, దేశంలో పెద్ద పెద్ద పదవులు చేసినటువంటి వాళ్ళు, హిందూ ధర్మ పరిరక్షకులు, చట్టాలు రక్షించే వాళ్ళు, రాజ్యాంగ ఉద్ధరించే వాళ్ళు ఎన్నెన్నో మాటలు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదండి? చూడండి ఎంత అపచారం జరుగుతుంది అక్కడ. మనకు మీడియా 4 మీడియా ఛానల్స్ ఎక్కువ ఉండే, 4 పత్రికలు ఎక్కువ ఉన్నాయి, మనకు ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఉండరు, మనకు నోటి దూల ఎక్కువ అని మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తే జరుగుతుంది. ఎక్కడ సారా మీకు జరగాల్సిన చోటే జరుగుతుంది. రాజకీయాలకు భక్తిని వేరువేరుగా చూడండి. ఏం TTD బోర్డు మీ సొంత మీ తాతగారి జాగీర్ కాదు అది. ప్రజల యొక్క నమ్మకంతో, ప్రజల యొక్క విశ్వాసంతో కూడుకున్నటువంటిది ఒక అంశం. ఆ అంశాన్ని మీ సొంత అంశంలాగా, మీ సొంత ఎజెండా లాగా, మీ సొంతంగా ఎటు మీకు ఇప్పుడు ఇక్కడ ఒక ఆశ్చర్యకరంగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో చాలా మీడియా సంస్థలు ఉన్నాయి. సపోజ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీ ఉంది, సాక్షి ఛానల్ ఉంది, సాక్షి పత్రిక ఉంది. అవి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని అందరికీ తెలుసు. అటువైపు తెలంగాణ తీసుకుందాం, నమస్తే తెలంగాణ ఉంది, టీ న్యూస్ ఉంది. అది ఎవరిదంటే కేసీఆర్ కుటుంబాన్ని తెలుసు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా ఈటీవీ చంద్రబాబు నాయుడుది కాదు, TV5 Chandrababu నాయుడుది కాదు, ఏబిఎన్ చంద్రబాబు నాయుడు కాదు, మహాన్యూస్ చంద్రబాబు నాయుడు కాదు, ఇంకా చాలా ఉన్నాయి చిన్న చితక. అవన్నీ కానప్పటికీ మళ్ళీ చంద్రబాబు నాయుడిని మోస్తాయి. అంటే వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన బినామీలుగా మనం అనుకోవాల్సింది వస్తుంది. అంతే కదా. మీ యాజమాన్యం మీకు సంబంధం లేనప్పుడు కేవలం మీ యొక్క ఉద్ధరణ కోసం, మీ బాగు కోసం, మీరు తప్పులు చేసిన తప్పు కాదన్నట్టు, ఏరే వాళ్ళు ఏదైనా జరగకపోయినా జరిగినట్టు చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా ఎన్ని కూడా మీకు సంబంధించినటువంటి మీ యొక్క <clears throat> అనుబంధ సంస్థలే. కానీ అక్కడ డైరెక్ట్గా వాళ్ళు మాయలు చెప్పుకుంటున్నారు, వీళ్ళు మీరు చెప్పుకోవట్లేదు, అంతే తేడా. ఏదేమైనా రాజకీయాలు రాజకీయాలే చేయండి, దేవుని పవిత్రత ఉంచే విధంగా కాపాడండి, ఆ విధంగా ముందుకు పోండి. మీరు ఉన్నారు ఆ కొన్ని రోజులైనా. లేకపోతే గిన ఆ అపనిందలు, ఆ అపశృతులు, దేవుని భక్తి మీద ఉన్నవాళ్ళు అవన్నీ అనుభవించక తప్పదు.